లోపల ఉందండి, తీస్తాను లోపల. ఉండండి అయితే.
ఒకసారి ఇలా రా. వాళ్ళిద్దరు భయ్యా, ఒకసారి ఇలా. ఒకసారి అలా అందుకోండి. మీ మజ్జిగ స్టార్ట్ చేస్తాను మజ్జిగ.
ప్రతి సంవత్సరం కూడా రాజమహేంద్రవరం సిటీ గాండ్ల తెలుకుల సంక్షేమ సంఘం కమిటీ ద్వారా ప్రెసిడెంట్గా వసాది సత్యనారాయణ గారు, అలాగే సెక్రటరీగా దూది రాము గారు, వీరి ఆర్గనైజేషన్లో కమిటీ మొత్తం మరి రాజమహేంద్రవరంలో ఎక్కడ కనీవిని ఎరిగినటువంటి లాస్ట్ ఇయర్ అయితే 72 రోజులు, అంతకుముందు సంవత్సరం అయితే 70 రోజులు, ప్రతి రోజు కూడా మజ్జిగతో వాటర్ కూడా కలిపి పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఈ రోజు ప్రత్యేకత ఏమిటంటే ఇవాళ శ్రీరామనవమి సందర్భంగా మరి ప్రారంభించడం జరిగింది. అలాగే పానకం, పులిహోర, మజ్జిగతో వితరణ జరగడం చేస్తున్నాం. మరి కాబట్టి మరి ప్రతి ఎక్కడా కూడా జరగని విధంగా ప్రతిరోజు జరిపే విధంగా మా కమిటీ మరి అహర్నిశలు ప్రతిరోజు ఇక్కడ ఉండి కమిటీ వారంతా కూడా మరి వెళ్ళే పాఠశాలకి వెళ్ళే వాళ్ళకి, వచ్చే వాళ్ళకి, పాఠశాలలందరికీ కూడా మంచి అందుబాటులో ఉండే విధంగా చలివేంద్రాన్ని మరి ప్రారంభించి ఈ రోజున మరి లాస్ట్ వరకు కూడా ఏ రోజు గ్యాప్ లేకుండా జరుగుతుంది. తప్పకుండా పాఠశాలలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అఖిల గాండ్ల తెలుగుల ఐక్యత.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై.